ఇలా పట్టుకొని వెళ్ళిపోవాలన్నమాట. తాడు తాడు సహాయంతో అవతల వెళ్ళిపోవాలి. చూడండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట ఇలా పట్టుకొని. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ కూడా బాగుండాలని, మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని, మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఒక చక్కటి వీడియోని మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. మా గిరిజన ప్రాంతాలలో వర్షాకాలంలో అయితే మా గిరిజనులు చాలా ఇబ్బంది పడతారండి. ఎక్కువగా వర్షాలు పడడంతో వాగులు పెరిగిపోయి విపరీతంగా వాగులు అయితే ప్రవహిస్తుండడంతో వాగవతల ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. చాలామంది అయితే డిప్పలు కట్టుకొని డిప్పల సహాయంతో వాగునైతే దాటుతారు, వాళ్ళ గ్రామానికి చేరుకుంటారు. అయితే చూడండి, ఒక చక్కటి ఆలోచన కలిగి గిరిజనులు అయితే వాగును దాటడానికి ఏ విధంగా వాగును ఏ విధంగా దాటాలో అని వాళ్ళు ఆలోచించి ఒక చక్కటి ఉపాయంతో ఒక తాడునైతే కట్టుకున్నారు. అది ఆ వాగు అవతల ఒడ్డు కట్టేసి, అలాగే వాగు ఇవతల ఒడ్డు కట్టేసి పెద్ద తాడునైతే కట్టేసి ఆ తాడు సహాయంతో అవతల వెళ్ళిపోతుంటారు అనమాట. ఈ క్రమంలోనే మొన్న రీసెంట్గానే మాకు బావగారు అవుతారు, ఆయన తాడు పట్టుకుని వెళ్తున్న క్రమంలో ఇద్దరు వెళ్తుండారు అనమాట, వాళ్ళ అల్లుడు వాళ్ళ మాయగారు. అలా వెళ్తున్న సమయంలో మధ్యలోనే అలా తాడు పట్టుకుని వెళ్తున్న వాగు నుంచి పెద్ద అల వచ్చి అతన్ని ముఖం మీద కొట్టడంతో తాడు వదిలేసి కింది, ఇదిగోండి తాడు కనబడుతుంది కదండి, ఆ తాడు పట్టుకున్న అక్కడి నుంచి కింద అండి, చాలా కింద సుమారుగా ఒక పావు కిలోమీటర్ దూరంలో అయితే కొట్టుకెళ్ళిపోయింది గడ్డ. అప్పుడు వాగు విపరీతంగా చాలా ప్రవాహంతో వస్తుండింది. అప్పటి కాలానికి మా యొక్క ఫ్రెండ్స్ మా ఊరు నుంచి మా యూట్యూబ్ టీం కూడా పరిగెత్తింది. మా యొక్క యూట్యూబ్ టీమ్స్ వాళ్ళు కూడా మా యొక్క యూట్యూబ్ టీం వాళ్ళు కూడా వాళ్ళని వెంబడించడం జరిగింది, కర్ర సహాయాన్ని అందించి ఎలాగైనా లాగ్ లాగాలని. కానీ అతను దేవుని దయ వల్ల త్రుటిలో తన ప్రాణాలను తప్పించుకొని బయటపడ్డాడనమాట. మరి వాళ్ళకు ఎలా తాడును కట్టుకున్నారో చూడండి, మీకు చూపిస్తాను.
ఆ త్రాడైతే ఇదేనండి, చూడండి. వాగు అవతల ఒడ్డున, వాగు ఇవతల ఒడ్డున గట్టి కట్టేసి ఈ విధంగా తాడు సహాయంతో అయితే యువతల వాళ్ళు అవతల, అవతల వాళ్ళు యువతల దాటుతుంటారు అన్నమాట. ఇది ఇప్పుడు చిన్నవాగే కానీ ఇంకా భారీ వర్షాలు వస్తే అవతల ఒడ్డు మొత్తం మునిగిపోద్దండి. అవతల ఆ తాడు కట్టిన అవతల దాకా వెళ్ళిపోద్ది. చాలా పెద్ద వాగులు వస్తూ ఉంటారు అన్నమాట. మీకు ఒక చాలా వీడియోలో కూడా మీకు చూపించి ఉంటాము. లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా మీకు చూపించుంటాము. గడ్డలు పొంగుకొస్తున్నవి, వాగులు వంకలు పొంగుకొస్తున్నవి అనుకొని మా ఛానల్లో లభ్యమవుతాయి. ఒకవేళ ఎవరు చూడనట్లయితే తప్పకుండా చూడండి. ఇదిగోండి, ఈ విధంగా ఇక్కడైతే గట్టి కట్టేస్తున్నారు ఈ చెట్టుకి. ఇదిగోండి, ఈ విధంగా ఇలా గట్టి కట్టేసుకున్నారు. గట్టి కట్టేసుకొని ఆ తాడు సహాయంతో అవతల దాటుతారు అనమాట. అవతల వాళ్ళు ఇవతల దాటుతారు. ఎంత ఇబ్బంది పడుతున్నారు చూడండి, చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి బ్రిడ్జ్ అయినా ఉంటే బాగుండు. అయితే బ్రిడ్జి ఒరిస్సా ప్రభుత్వము దీనికి సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో శాంక్షన్ చేసింది బ్రిడ్జ్ అయితే. కానీ మధ్యలో ఆపేసి వెళ్ళిపోయారు. దసరా నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పేసి వెళ్ళారంట. మరి మాకు కూడా బహుశా తెలియదు, అది ఒరిస్సా ప్రాంతం కాబట్టి. మా ఊరి దగ్గరే ఇది కూడా. మా ఊరిని సుమారుగా మూడున్నర కిలోమీటర్లు ఉండొచ్చు బహుశా. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇవి ఆకులు కూడా అక్కడ పేరు చేసుకున్నారు. పేరు చేసుకుని అక్కడ కూర్చున్నారో పడుకున్నారో తెలియదు. ఇలా పట్టుకుని వెళ్ళాలన్నమాట. ఇలా చేయి ఒక చేయి పట్టుకొని ఇంకో చేయి పట్టుకొని అలా వెళ్తుండాలన్నమాట. ఇలా దాటాలి. ఇక్కడ దాటే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి చూపించాల్సింది. ఇలా పట్టుకొని వెళ్ళిపోవాలన్నమాట. తాడు తాడు సహాయంతో అవతల వెళ్ళిపోవాలి. చూడండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. ఇలా పట్టుకొని మధ్యలో అక్కడ కనబడుతుంది కదా, మధ్యలో అక్కడొచ్చి పెద్ద అలా ముఖం మీద కొట్టేసరికి తాడును వదిలేసాడు. ఇంకో వాళ్ళ అల్లుడేమో ఇంకా వదలలేదు, చాలా గట్టి పట్టుకున్నాడు. అయితే అవతల నుంచి ఇవతల నుంచి చాలా కంగారుగా అవతల నుంచి ఒక నలుగురు ఐదుగురు, ఇవతల నుంచి మా యూట్యూబ్ టీం నుంచి ఒక ఇద్దరు అలా పరిగెట్టారు పరిగెట్టారు పరిగెట్టారు. కింద తీసుకెళ్ళిపోయింది, కింద తీసుకెళ్ళిపోయి మరి ప్రాణాలతో బయటపడ్డారు. సో అండి, ఈ విధంగా మా గిరిజనులు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది వర్షాకాలం అయితే. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.
అదిగో అల్లదిగో వాగవతల కనబడుతుంది, ఇదే చిన్న కుగ్రామం అనమాట. ఆ గ్రామం వాళ్ళే యువతలు దాటుతుంటారు. అలాగే ఎవరైనా చుట్టాలు కానీ బంధువులు కానీ వచ్చి కూడా అక్కడి నుంచి అలా దాటుతుంటారు అనమాట. డిప్పలు కట్టుకొని కూడా దాటుతుంటారు. అయితే సింపుల్ ప్రాసెస్ అనే విధంగా తాడు కట్టుకొని దాటుతున్నారు. చూడండి ఎంత వాళ్ళకి ప్రమాదం పొంచి ఉందో ఆలోచించండి. చిన్న కుగ్రామం అన్నట్టు ఇది. ఇది ఇది కూడా పివిటీజీ గ్రామం అన్నట్టు ఇది. చూడండి దట్టమైన కొండలు కూడా ఉన్నాయి, స్వచ్ఛమైన వాతావరణం. అయితే వర్షాకాలం అయితే వాగులు పొంగుకొస్తాయి కాబట్టి వాళ్ళు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అదిగోండి అక్కడ నేను చూపించాను ఇందాక వీడియో. ఇదేమో ఆ గ్రామం. ఆ గ్రామస్తుడే మొన్న ప్రాణాలతోటి బయటపడ్డాడు, త్రూటిలు తప్పించుకున్నాడు, లేకపోతే చనిపోయి ఉండాల్సిందే. అది అదిగోండి వాళ్ళు తినే ఊటగడ్డ కూడా అది ఎక్కువ పెద్ద వాగు వచ్చినప్పుడు ఆ ఊట నీరు కూడా మునిగిపోతాయి అన్నమాట. ఆ ఊటని తింటున్నారన్నమాట, ఊట నీళ్ళు. చూశారు కదా, బాగుంది ఊరైతే. ఎప్పుడైనా ఆ ఊరిని మీకు చూపించే ప్రయత్నం చేస్తాం.
చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రభుత్వాలు స్పందించి ప్రభుత్వం స్పందించి గిరిజనులకు బ్రిడ్జిలు నిర్మించాలని మరి ప్రభుత్వం తరపున మేము కోరుకుంటున్నాము. అయితే అవతలైతే ఒరిస్సా బోర్డర్ అనమాట. అది బ్రిడ్జి నిర్మిస్తామని ఇంకా పెండింగ్లోనే పెట్టేశారు, దసరా నుంచి ప్రారంభిస్తామని. ఆ వీడియో కూడా మీకు త్వరలోనే చూపిస్తాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. మీ అందరికీ బాయ్.